67వ కీర్తన మొదటి రెండు వచనాలు ధ్యానించుకుందాం. 67వ కీర్తన మొదటి రెండు వచనాలు. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియజేయబడినట్లును దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. ఈ వాక్యం మనము చదువుతూ ఉంటున్నప్పుడు దీనిలోని ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనము గ్రహిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దేవుని వాక్యం నందు చూస్తూ ఉంటున్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు బైబిల్ చదివేటప్పుడు ఇంగ్లీష్ బైబిల్ కూడా దగ్గర పెట్టుకొని చదివితే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అన్నమాట. ఇంగ్లీష్ బైబిల్ దగ్గర ఉన్నప్పుడు మీరు ఒకవేళ గమనించినట్లయితే ఈ కీర్తన చదివేటప్పుడు మొదటి వచనంలో ఉన్నటువంటి ఈ భాగము ఇంగ్లీష్ బైబిల్లో రెండో వచనంలో ఉంటుంది. ఈ రెండో వచనంలో ఉన్న భాగం మొదటి వచనంలో ఉంటుంది. అనగా ఇంగ్లీష్ బైబిల్లో రెండో వచనముతో మొదలవుతుంది. అప్పుడు మనము దీనిని రెండో వచనం మొదట చదువుకొని తర్వాత మొదటి వచనం చదివినట్లయితే చక్కని అర్థాన్ని మనం గ్రహించటానికి వీలవుతుంది. దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. భూమి మీద నీ మార్గము తెలియజేయబడును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును. ఎందుకు దేవుడు మనల్ని ఆశీర్వదించాలి? ఎందుకు దేవుని ఆశీర్వాదం మనం పొందాలి అని అంటే, భూమి మీద ఆయన మార్గము తెలియజేయబడాలి మనము ఆశీర్వాదం పొందుట ద్వారా. అన్యజనులందరిలో ఆయన రక్షణను గూర్చి తెలియజేయబడాలి. అందుకనే ఈ కీర్తన మనం చదువుతూ ఉంటున్నప్పుడు నిజంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటున్నప్పుడు ఆశీర్వదించబడ్డామని దేవుని వలన మనం గ్రహించినట్లయితే నిజంగా ఆయన మార్గము తెలియజేస్తూ ఉంటున్నామా? ఆయనను గురించి తెలియనటువంటి వారికి ఆయన సువార్తను అందిస్తూ ఉంటున్నామా? మనం ఎక్కువగా ఈ దినాల్లో గమనించినట్లయితే సువార్త అందినటువంటి వారికి ఎక్కువగా మనము సువార్తను అందిస్తున్నాము.
సువార్త వాళ్ళు అంగీకరించారా లేదా అనేది రెండో విషయం. అంటే వాళ్ళు అంగీకరించిన దాకా వాళ్ళకే సువార్త చెప్తూ వెళితే అసలు సువార్త విననటువంటి వాళ్ళు ఎలా? కాబట్టి సువార్త అందనటువంటి ప్రాంతాలను గురించి ఎక్కువగా మనము ఆలోచించవలసిన అవసరం ఉంటున్నది. వీరికి ప్రకటిస్తూనే అందనటువంటి వారి గురించి ఆలోచించండి. కాబట్టి చాలామంది చెప్తూ ఉంటారు, దేవుడు మా కుటుంబాన్ని ఆశీర్వదించాడు, మా బిడ్డలను ఆశీర్వదించాడు, మా సంఘాన్ని ఆశీర్వదించాడు అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే నిజంగా మీ కుటుంబం నిజంగా ఆశీర్వదించబడినారు అనేటువంటి నువ్వు గ్రహించినట్లయితే నీ ద్వారా ఎంతమంది ప్రభువులోకి వచ్చారు? మీ కుటుంబం ద్వారా ఎంతమంది ప్రభువులోకి వచ్చారు? మీ కుటుంబం ద్వారా ఎంతమందికి సువార్త అందింది? గమనించండి దేవుని బిడ్డ, సువార్త ప్రకటించే కుటుంబముగా ఉంటున్నామా? దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క రక్షణ మార్గాన్ని మనము ఇతరులకు అందించేటువంటి వారంగా ఉంటున్నామా? ఇది ప్రతి కుటుంబం కూడా ఆలోచించవలసి ఉంటుంది. ఆశీర్వదించబడటం అంటే మనము ఈ ఇహ సంబంధమైనటువంటి ఇండ్లు కానీ, వస్తువులు కానీ, హోదా కానీ, ఉద్యోగాలు కానీ వీటన్నిటిని చూసుకొని దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు అని అంటున్నాం. మంచిదే, దేవుని ఆశీర్వాదమే అది కూడా. అదే సమయంలో నిన్ను దేవుడు ఆశీర్వదించింది ఎందుకు అనేది ఆలోచించావా? నీ ద్వారా ఆయన రాజ్యంలోనికి ఎంతమంది వస్తున్నారు? కనీసము మనము సంవత్సరానికి ఒక్కరినన్నా టార్గెట్ చేద్దామా? ఒక్క సంవత్సరంలో ఒక్కరిని ప్రభు దగ్గరికి నడిపిద్దాం. ఒక్కొక్కరము క్రైస్తవ విశ్వాసులముగా ఆ విధంగా మనము ఆలోచించినప్పుడు తప్పకుండా మనము సంవత్సరానికట్ట ఒక్కళ్ళ చొప్పున మన కుటుంబంలో 5 ఉంటే 10 మంది అవుతారు నెక్స్ట్ ఇయర్. అంటే మనము ఒక్కొక్కళ్ళ చొప్పున ప్రభు కొరకు సంపాదిస్తే సంవత్సరానికి మనం 5గురిని సంపాదించిన వారం అవుతాం. చాలా గొప్ప విషయం అది. అనగా మనం చేసేది ఏం లేదు, ప్రభువే మార్చుకుంటాడు. అయితే మనల్ని ప్రభు వాడుకునేది ఏంటంటే మన జీవిత విధానం ద్వారా, మన మాటల ద్వారా, మన చేతల ద్వారా, మన క్రియల ద్వారా మన ప్రకటన ద్వారా, సువార్త ప్రకటన ద్వారా అనేక మందిని ప్రభు ఆకర్షించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, గమనించండి. అందుకనే భూమి మీద నీ మార్గము తెలియజేయబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియజేయబడినట్లును దేవుడు మిమ్మును కరుణించి ఆశీర్వదించును గాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. ఈ మాటల అర్థం తెలుసుకొని మన జీవిత విధానంలో ప్రభు కొరకు కొంతమందిని మనం సంపాదించుకుందాం. అంత్య దినాల్లో దేవుడు తన ఆత్మను మనందరి మీద కుమ్మరించాడు కాబట్టి, అనగా మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, మనతో ఉన్నాడు కాబట్టి మనల్ని వాడుకోవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు ఆయన రాజ్య సువార్త కొరకు. పౌలు అందుకనే సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించు, వాక్యంను బోధిస్తూ వాక్యంలో ఉన్న సత్యాన్ని బట్టి గద్దించుము, బుద్ధి చెప్పుము అని అన్నాడు. ఎందుకంటే అంత్యదినాల్లో జనులు హితబోధను సహింపక దురద చెవులు కలిగిన వారై వారి కొరకు బోధకులను తయారు చేసుకునే కాలంలో ఉంటున్నాం మనం. కాబట్టి సత్య సువార్తను వాక్య ప్రకారం ప్రకటించడానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందుకొరకు ఆయనతో వాడబడటానికి ఇష్టపడి ఈ లోకంలో మనమున్న ప్రాంతం, మనం ఏ జాబ్లో అయినా ఉండొచ్చు, అక్కడ కూడా మనము మన యొక్క జీవిత విధానము ద్వారా మనల్ని దేవుడు అక్కడ ఆశీర్వదించాడు కదా జాబ్లో. కాబట్టి మన జీవిత విధానం ద్వారా, మన మంచి నడవడిక ద్వారా, మన మంచి ప్రవర్తన ద్వారా, మన చూపులు, మన మాటలు, మన చేతలు, మన క్రియలు, మన తలంపులు, మన నడవడిక అంతటి ద్వారా ఆయన యొద్దకు, ఆయన రాజ్యంలోనికి అనేక మందిని ఆకర్షించుటకు మన జీవితాలను సమర్పించుకుందాం. ఆ విధంగా దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.